నియోజకవర్గాలల్లా నియోజకవర్గం తీరే వేరయ్యా, ఎమ్మెల్యేలల్లా ఆ ఎమ్మెల్యే రూటే సపరేట్ పొర్రి. ఎవల గురించా అనుకుంటున్నారు కదా, మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గురించి. ఆయన నిర్ణయాలే అలాగుంటాయి మరి. ఇక రాష్ట్రం మొత్తం మోకలెక్కుంటే ఇక సార్ ఇలాకాలో మాత్రం సార్ చెప్పిన రూల్స్ పాటించాల్సిందేనట. మునుగోడు మందు బాబులకు మనం బట్టి గోడకు నెత్తి పెట్టి గుద్దుకునే పని చేస్తున్నాడు పో. అగో గట్ల ఫీల్ అవుతున్నారే అన్నా మరి ఆడున్నోళ్ళంతా.
గతంలో టెండర్ల సమయంలో చెప్పినట్టుగానే మద్యం దుకాణాల సమయంలో నడిపే విధానాలల్లా కీలక మార్పులు చేసిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు. మునుగోడు నియోజకవర్గంలో మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతనే తెరుచుకోనున్నాయట వైన్స్ షాపులు. సాయంత్రం ఆరు గంటల తర్వాతే పర్మిట్లకు ప్రజలను అనుమతించనున్నారట వైన్స్ షాపు యాజమాన్యాలు. రాష్ట్రంలో నిబంధనలు ఎట్లున్నా తన నియోజకవర్గంలో తాను పెట్టిన నిబంధనల ప్రకారమే నడుచుకోవాలని హుకుం జారీ చేసిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు.